Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఇది దాదాపుగా 1766 సంవత్సరం తీసుకుందాం. ఆ సమయంలోనే జరిగిన సంఘటన. అప్పుడు శ్రీకూర్మం, శ్రీముఖలింగం, హర్షవల్లి, ఇప్పుడు దాన్ని అరిసవల్లి అంటున్నారు. ఈ మూడు కూడా శ్రీకాకుళం ప్రాంతంలో అతి గొప్ప పుణ్యక్షేత్రాలు. అప్పుడు ఆ కాలంలో ఆ ప్రాంతాన్ని కళింగ ప్రభువులు పరిపాలిస్తున్నారు. అయితే మధురని చొక్కనాథుడు పరిపాలిస్తున్నాడు అదే సమయాన, విజయరంగ చొక్కనాథుడు. అయితే ఎందుకు మనం ఆ కాలానికి వెళ్ళి ఆ కథలు వినాలి? చాలామంది గతాన్ని మర్చిపోండి, నిన్న జరిగింది మర్చిపోండి, వర్తమానంలో జీవించండి, భవిష్యత్తుకు ఎక్కువ భవిష్యత్తు గురించి ఆలోచించకండి అని ఇప్పుడు చాలామంది ప్రవచనకారులు చెప్తున్నారు. వీటన్నిటినీ కాదని మనం 400 సంవత్సరాల క్రితంకి వెళ్ళడానికి కారణం ఏంటంటే, మనం అభివృద్ధి చెందాలి, మనం ముందుకు అడుగు వేయాలి అంటే మనకి ఉత్సాహవంతమైన మన పాత జ్ఞాపకాలు, పాత చరిత్రలు మనం తెలుసుకోవాలి. అవి మనకు ఆలంబన, అవి మనకి చాలా అంటే గైడింగ్ ఫోర్స్ కింద మనకి ఉపయోగపడతాయి. అందుకని ఈ కథ ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది కథ కాదు, జీవిత చరిత్ర. ఒక గొప్ప వ్యక్తి జీవిత చరిత్ర ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఆ వ్యక్తి ఎవరు అనేది చివరికి మీరే తెలుసుకుంటారు. ఓకే, ఈ మధురకిని పరిపాలించే విజయరంగ చొక్కనాథుడికి ఒక మంచి అలవాటు ఉంది. అప్పట్లో రాజులు చాలా చాలా ఉదారంగా కేవలం ప్రజల కోసమే వారి జీవితం అన్నట్టుగా ఉండేవారు. ఈయన ఏం చేసేవారంటే 4 యాదవ కుటుంబాలని నిర్ణయించుకున్నారు. జాగ్రత్తగా వినండి పూర్తిగా. 4 యాదవ కుటుంబాలని నిర్ణయించుకొని ఆ యాదవ కుటుంబాలకి కొన్ని గోవులనిచ్చి, ఒక్కొక్క శ్రీకూర్మంలో కొన్ని గోవులు, హర్షవల్లిలో కొన్ని గోవులు, శ్రీముఖలింగంలో కొన్ని గోవుల్ని పూజారులకిచ్చి గో సంరక్షణ, మన గుడుల యొక్క పోషణ కోసం, పూజారుల జీవితం కోసం వాటిని నియమించాలి, వాటిని ఉపయోగించాలని ఈ 4 యాదవ వంశీయులకి ఆవుల్నిచ్చి పంపించడం జరుగుతుంది. ఈ యాదవ వంశీయులు నాలుగు కుటుంబాలు కూడా ఆవుల్ని తీసుకొని కొన్ని కొన్ని ఆయన నిర్దేశించిన ప్రాంతాలకు వెళ్ళి ఆవుల్ని ఇచ్చేసి, ఇలా విజయరంగ చొక్కానాథుడు ఇచ్చాడు, ఇది మీరు మంచి కార్యక్రమాలకు ఉపయోగించండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక యాదవ వంశం వారు శ్రీముఖలింగానికి చేరతారు. చేరి గోవుల్ని ఇచ్చాక వారికి భారీగా అక్కడ వర్షం పడుతుంది. ఆ వర్షంలో వాళ్ళకి తడవడం ఇష్టం లేక ఒక చోట బస చేస్తారు. ఆ బస చేసిన చోటుకి రాజుగారు వారికి కావాల్సిన సరంజామా అంతా పంపిస్తారు. బియ్యము, పప్పులు అన్నీ, ఆ రోజుల్లో వంట సరుకులన్నీ కూడా పంపిస్తారు. వారు వంట చేసుకొని మర్నాడు వెళ్ళిపోవాలని హాయిగా ఆశ్రమంలో కూర్చొని ఉంటారు.
ఆ ఆశ్రమానికి అదే సమయానికి ఒక యోగి వస్తారు. ఆ యోగితోటి వీళ్ళు చెప్తారు, ఇలా మేము విజయరంగ చొక్కనాథుడు పంపిస్తే ఇక్కడికి వచ్చాము, ఆవుల్ని గుడిలో ఇచ్చేసి రేపు మేము బయలుదేరి వెళ్ళిపోవాలి అంటే ఆ యోగి అడుగుతారు, మీ విజయరంగ చొక్కనాథుడు ఎలా ఉన్నాడు అని. అక్కడ ఆ వంశ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా మంచి సమాధానాలు ఇస్తారు. కానీ అందులో ఒక బసవయ్య అనే ఒక అతను ఉంటాడు. ఆ బసవయ్య అంటాడు కదా, మీరు జ్ఞానులు, మీకు అన్నీ తెలుసు, అయినా మమ్మల్ని ఎందుకు అడుగుతారు అంటాడు. ఒక హేళనగా అంటాడు, ఒక అగౌరవ సూచకంగా అతనితో మాట్లాడతాడు. ఆ రోజుల్లో అలా మాట్లాడడం ఏ రోజుల్లో అయినా తప్పే, ఆ రోజుల్లో మరీ తప్పు. ఈ జ్ఞాని అంటాడు, నేను అడిగితే కానీ ఎవరైనా అడిగితే కానీ ఏమీ చెప్పను, నువ్వు ఇంత పరుషంగా మాట్లాడడానికి కారణం ఏంటి అని, నీ పేరు బసవయ్య కదా అంటాను. అనగానే ఈయన కొంచెం ఆశ్చర్యపోతాడు. అని, నీకు నా 5 సంతానం కలిగారు, 5 కూడా వెళ్ళిపోయారు ప్రపంచంలోంచి, నీ భార్య నువ్వు చాలా శోక సముద్రంలో ఉన్నారు, గుళ్ళు గోపురాలు చెట్లు పుట్టలు అన్నీ తిరుగుతున్నారు, తిరుగుతూ తిరుగుతూ చివరికి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ స్థలానికి వచ్చారు అనగానే ఆ బసవయ్య వెంటనే ఆ యోగి కాళ్ళ మీద పడిపోతాడు. యోగులు ద్రష్టలండి, యోగుల్ని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. సన్యాసుల్ని యోగుల్ని ఒక మంచి కార్యక్రమం కోసం వారి జీవితాన్ని త్యాగం చేసి 10 మంది కోసం ఉపయోగపడుతున్న వారిని ఎప్పుడు గౌరవించాలి. కాళ్ళ మీద పడి క్షమించండి అని. అప్పుడు ఆ యోగి అంటాడు, ఇప్పుడు నీ భార్య కడుపుతో ఉంది కదా అని. అవునండి, ఇలా తెలుసు మీకు అని. అప్పుడు ఆ యోగి చెప్తారు, చూడు నువ్వు కొన్ని పాపాలు చేసావు, ఆ పాపాలకు ప్రతిఫలంగా కొన్ని ఈ జన్మలో అనుభవించావు. ఈ 4 5 బిడ్డలు పోవడంతో నీకు భగవంతుడి మీద ఒక విముఖత కలిగింది. ఆ విముఖత కలగడంతో నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు. ఇప్పుడు నీకు పుట్టబోయే వాడు మగ సంతానం, పుత్రుడు పుడతాడు. కానీ అనగానే ఇతని గుండె గుబేల్మంటుంది. అయ్యో ఏం చెప్తారో ఏంటో, అనవసరంగా నేను నోరు విప్పి మాట్లాడాను, ఈయన నాకేం శాపం పెట్టాడు కదా అని లోపల వణికిపోతూ ఉంటాడు. ఈ భయం కూడా అజ్ఞానమే అండి, అజ్ఞానమే భయాన్ని కలిగిస్తుంది. అప్పుడు ఈయన అంటాడు, కానీ అని ఎందుకన్నానంటే 12 సంవత్సరాల వరకు ఇతను మతి చెలించిన వాడిలాగా ఉంటాడు, మాట్లాడు, ఏమీ చేయడు. కానీ 12 సంవత్సరాలు నిండుతున్నప్పుడు ఇతనికి 9 గొర్రెలు ఇతని దగ్గరకు వస్తాయి. 9 గొర్రెలు. ఏ రోజైతే ఈయన దగ్గరికి 9 గొర్రెలు వస్తాయో ఆ రోజు ఇతను పూర్తిగా ఒక జ్ఞానిలా మారిపోతాడు. మారిపోయి సుప్రసిద్ధమైన న్యాయ నిర్ణేత అవుతాడు. ప్రపంచంలోని నలుదిక్కులా ఇతని న్యాయం విస్తరిస్తుంది, చాలా గొప్ప ఖ్యాతిని గడిస్తాడు. అంటే ఈ బసవయ్య అంటాడు, ఏం మాట్లాడుతున్నారండి, 12 సంవత్సరాలు మతి లేనివాడు, చదువుకోనివాడు, అక్షర జ్ఞానం లేనివాడు, ఒక యాదవ వంశంలో పుట్టి గొర్రెల్ని ఆవుల్ని కాచుకునే మాలాంటి వాళ్ళు జ్ఞానులు అవ్వడం ఏంటి, మతి భ్రమించి 12 ఏళ్ళు ఉండడం ఏంటి, అసలు ఏంటి నేను చేసిన తప్పు చెప్పండి అని. నువ్వేం తప్పు చేయలేదు, ఇది జరిగి తీరుతుంది ఖచ్చితంగా అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు.
ఇంకా ఈయన ఏడుస్తూ కూర్చుంటాడు, అయ్యో ఇప్పుడు ఒక సంతానం కలుగుతోంది అనుకున్నాను, ఆ సంతానం కూడా ఇలా కలగడం ఏంటి అంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ కన్సోల్ చేస్తారు. కామన్ కదండి, మనం ఏదైనా ఒక విషయం మీద భయపడినా బాధపడుతున్నా మన చుట్టూ ఉన్న వాళ్ళు అలా పడకండి, కాలం అన్ని సమస్యల్ని తీరుస్తుంది, మీరేం వర్రీ అవ్వకండి, వీళ్ళ మాట నమ్మకండి, వాళ్ళ మాట నమ్మకండి అంటారు. అలాగే అక్కడున్న వాళ్ళు కూడా అరే నమ్మకయ్యా, ఈయన ఏదో అన్నారు, జీవితం క్షణభంగురం, వస్తాయి పోతూ ఉంటాయి కష్టాలు, భరించుకోవాలని ఏదో సమాధానం చెప్తారు. చెప్పినా ఈయనకి నెత్తికెక్కదు. కానీ ఆయనలో ఉన్న ఆ భగవంతుడి మీద ఉన్న ఆ ఇచ్చ అవన్నీ పోయి ఈ జ్ఞానిని నమ్మడం మొదలు పెడతాడు. పెట్టి భార్యకు కూడా చెప్తాడు. భార్య అంటుంది, ఇంకేం చేద్దాం, మన ప్రారబ్ధ కర్మ ఎలా వస్తే అలా అనుభవిద్దాం. కొంతకాలానికి వారికి ఒక పుత్రుడు పుడతాడు. పుత్రుడు చక్కగా ఉంటాడు, చంద్రబింబంలాగా మంచి అందమైన స్వరూపం అవుతుంది. కానీ 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిపోతే మాటలు రావు, పిచ్చి పిచ్చిగా ఉంటాడు, ఎటో చూస్తూ ఉంటాడు, మతి భ్రమించిన వాళ్ళలాగా ఉంటాడు. అప్పుడు భార్య అంటుంది, 12 సంవత్సరాల దాకా మనం ఆగడం ఎందుకండి, మీరు 9 గొర్రెల్ని తీసుకొచ్చేయండి. 9 గొర్రెలు ఎప్పుడైతే కలిసి ఒక చోటు ఉంటాయో ఈయన సమక్షంలో అప్పుడు జ్ఞానం వస్తుందని చెప్పారు కదా. అంటే ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆయనకి 9 గొర్రెలు ఒక చోట దొరకవు. దొరికితే 3 దొరుకుతాయి, లేకపోతే 4 దొరుకుతాయి, లేకపోతే 6, అలా కాలం గడిచిపోతూ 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 ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు అయిపోతాయి. అయిపోయాక ఈయన ఈ కొంత కాలంతో పాటు ఈ పశువులన్నీ అనారోగ్యం వస్తే వాటికి ఎలాంటి పసర్లు ఇస్తే అవి ఆరోగ్యాన్ని కాపాడచ్చు, పశువుల ఆరోగ్యాన్ని కాపాడచ్చు అనే విద్యని ఈ బసవయ్య నేర్చుకుంటాడు. నేర్చుకొని తన కొడుకును కూడా పిచ్చివాడైనా వెంట తీసుకొని 10 ప్రాంతాలకు వెళ్ళి తన పనులు తను చేసుకుంటూ బిడ్డను అక్కడ కూర్చోబెట్టి చూసుకుంటూ ఉంటాడు. అలా ఈ అబ్బాయి 12వ ఏట వచ్చినప్పుడు వాళ్ళు ఒక గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. ఆ గ్రామంలో కొన్ని మేకలకి ఆవులకి అనారోగ్యం ఉంటుంది. వాటిని నయం చేయడానికి వెళ్తాడు ఆయన. ఈయన వాటిని నయం చేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి వెళ్ళి రచ్చబండ ఉంటుంది. రచ్చబండ అంటే తెలుసు కదా, పాత రోజుల్లో పాతకాలంలో ఊళ్ళల్లో న్యాయం చెప్పేవారు దాని మీద కూర్చొని. ఈ అబ్బాయి రచ్చబండ మీద పడుకొని మట్టి ముద్దలు చేస్తూ ఆడుకుంటూ ఉంటాడు. అదే టైంకి ఆ ఊరి పెద్ద వెళ్తూ వెళ్తూ పక్కనున్న వాళ్ళతో అంటాడు, ఒరే నేను కూర్చున్న రచ్చబండ మీద ఎవరో కూర్చుని పిచ్చి పిచ్చిగా ఆడుతున్నారు, వాడిని ముందు లేపండి అని. వాళ్ళు లేపి వీడిని గట్టిగా పట్టి, వీడు గురువుగారు మన రాజు మన ఈ ఊరిని పరిపాలించే ఈయన రచ్చబండ మీద కూర్చున్నారు కాబట్టి ఈయనకి సరి అయిన శిక్ష విధించాలి అని నిర్ణయిస్తారు. 10 కొరడా దెబ్బలు కొట్టాలి అని. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అంటారు, అరే చూడండి ఆ అబ్బాయి మతిస్థిమితం లేదు, మామూలు మనిషిలా లేడు అతను, ఏదో పిచ్చి చూపులు చూస్తున్నాడు, అలాంటి చిన్న అబ్బాయిని కొట్టడం వల్ల ఫలితం ఏంటి అంటే కూడా ఎవ్వరు వినరు. ఈ తండ్రి పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి మా అబ్బాయిని కొట్టకండి, వాడు పిచ్చివాడు, మతిస్థిమితం లేదు, వాడికి మాటలు కూడా రావు, వాడిని వదిలేసేయండి. లేదు లేదు కొట్టాల్సిందే, అయితే మీరు కొట్టద్దు నేను కొడతాను అంటాడు.
అదే నువ్వు కొట్టడం ఏంటంటే, నేను తండ్రిని కదా, నేను కొడితే కొంత సున్నితంగా కొడతాను, మీరు కొట్టే దెబ్బలకి పిల్లాడు పైకి ఎగిరిపోతాడు, నన్ను కొట్టనివ్వండి అని ఆ చేతిలో కొరడా తీసుకుంటాడు. తీసుకొని పిల్లాడిని 2-3 దెబ్బలు వేస్తాడు. వేశాక అక్కడికి ఏమైపోతుందంటే, అదే సమయానికి కొన్ని గొర్రెల్ని తీసుకొని ఒక వ్యక్తి ఆ గొర్రెలకు అనారోగ్యంగా ఉందని అక్కడికి వస్తాడు. ఆ గొర్రెలు 9 ఉంటాయి కరెక్ట్గా. ఆ 9 గొర్రెల్ని అక్కడ ఒక చోట నిలబెట్టి ఆ వ్యక్తి ఈ వ్యక్తి దగ్గరికి, బసవయ్య దగ్గరికి రాబోతూ ఉంటాడు. ఈ కొరడా దెబ్బలు తగులుతున్న అబ్బాయి ఏం చేస్తాడు, లేచి రచ్చబండ మీద కూర్చుంటాడు. కూర్చొని నోరు తెరుస్తాడు. ఒక్కసారి అబ్బాయి కూర్చునేసరికి ఆ ఊరు ప్రజలందరూ అవాక్కైపోయి అలా చూస్తుండిపోతారు. ఎందుకంటే ఆ అబ్బాయి ముఖంలో దివ్య తేజస్సు ఉంటుంది. ఆ అబ్బాయి గ్రామాధికారితో చెప్తాడు, చూడయ్యా, నేను రచ్చబండ మీద కూర్చున్నానని నువ్వు నా కొరడాతో కొట్టిస్తున్నావు, పైన కాకి ఉంది, ఆ కాకి నువ్వు కూర్చున్నప్పుడు రెట్ట వేస్తోంది, నువ్వు కూర్చొని ఇక్కడ న్యాయం చెప్తున్నావు, 10 మందికి ఉపయోగపడే మంచి పని చేయడానికి నువ్వు ఈ రాయిని ఉపయోగిస్తున్నావు, ఇదే రాయి మీద పసిపిల్లలు దేవుడితో సమానం అంటారు, ఇదే రాయి మీద నేను కూర్చుంటే నీకు అభ్యంతరం ఏంటి, ఇలా నువ్వు నా తండ్రితో నన్ను కొట్టించడం న్యాయమా, నువ్వు భగవంతుడికి ఏం సమాధానం చెప్తావో రేపు వెళ్ళిపోయాక ఆలోచించుకో అని ధారావాహికంగా మాట్లాడేస్తూ ఉంటాడు. తండ్రి కూడా ఆశ్చర్యపోతాడు, అదేంటి నోటును మాట రాని అమ్మా అయ్యా అని కూడా సరిగ్గా అనని పిల్లాడు ఇంత మాట్లాడుతున్నాడు ఏంటి అని. ఇంతలో మళ్ళీ 9 గొర్రెలు పక్కకి వెళ్ళిపోతాయి. పక్కకి వెళ్ళిపోయేసరికి మళ్ళా ఒక మతిస్థిమితం లేకుండా అలా కూర్చుండిపోతాడు. అప్పుడు గ్రామాధికారి అనుకుంటాడు, ఈ అబ్బాయిలో ఏదో ఉంది శక్తి అని అలా నించొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మళ్ళా కొన్ని గొర్రెలు అక్కడికి వస్తాయి. వాటిని చూడగానే మళ్ళీ ఈ అబ్బాయికి చాలా చలనం వచ్చి మళ్ళా రాయి మీద కూర్చొని అందరితో చెప్తాడు, ఈ ప్రపంచం ఏది కూడా శాశ్వతం కాదు, మనం అందరం భగవంతుడు సృష్టిస్తే వచ్చాము, వచ్చిన వాళ్ళం కొన్ని మంచి పనులు చేసి మనం వెళ్ళిపోవాలి, అనవసరమైన ఆలోచనలతో మీరు సమయాన్ని వృధా చేసుకోకండి అని. ఇలా మాట్లాడుతుండగానే అక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ ఒక పూనకంలాగా వచ్చేస్తుంది. అమ్మో, ఇతను మామూలు మనిషి కాదు, చాలా గొప్ప జ్ఞాని అనేసి ఆయనకి కొబ్బరికాయలు కొట్టడము, పూల దండలు వేయడం అవన్నీ చేస్తూ ఉంటారు. గ్రామాధికారిని కూడా పట్టించుకోరు వాళ్ళు. ఈయన ముందుకొచ్చి చెప్తారు, ఇది మా అబ్బాయి శాపం ఉంది, వాడు 12 ఏళ్ల దాకా ఇలాగే ఉంటాడని, ఒక 9 గొర్రెలు ఎప్పుడైతే ఇతని దగ్గరగా వస్తాయో అప్పుడు జ్ఞాని అవుతాడని ఒక ఇతను పుట్టకముందే ఒక వ్యక్తి చెప్పారు, అది ఇప్పుడు నిజమైంది అని. నిజమైంది, నా కొడుకుని నేను తీసుకెళ్ళిపోతాను అని తీసుకెళ్ళిపోతూ అతను చాలా సంతోషిస్తాడు. అబ్బా, నా కొడుకు ఇన్నాళ్ళగా మాట్లాడుతున్నాడు, మాట్లాడడమే కాకుండా 100 మంది నోర్లు మూయించాడు, ఎంత గొప్ప సంతానాన్ని కన్నాను భగవంతుడా అని దండం పెట్టుకుంటాడు. ఇంతకీ అబ్బాయి ఎవరో తెలుసా అండి? ఒక్క క్షణం మీరు అందరూ ఆలోచించండి. ఇవాళకి మనం ఎవ్వరం మర్చిపోని అబ్బాయి, కొన్ని వేల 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 పరిష్కారాలు చేశాడు సమస్యల్ని. చిన్న బాలుడుగా ఉన్నప్పుడే చాలా గొప్ప అధిష్టాన స్థానాన్ని సంపాదించి ఎంతోమంది చెయ్యలేని, ఎవరు ఇవ్వలేని తీర్పులను అతను ఇచ్చాడు. ఆయన ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. చెప్పమంటారా? చెప్తాను, వినండి అందరూ. ఆయన ఎవరో కాదు, మర్యాద రామన్న. ఆ మర్యాద రామన్న ఒక గొల్ల వంశంలో పుట్టాడు. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటి అంటే, జ్ఞానానికి కులము, మతము, మనిషి ఏమీ అడ్డురావు. ఒక మనిషి జ్ఞాని కావాలనుకుంటే దానికి భగవంతుడి కృషి, మన యొక్క పట్టుదల ఉంటే, భగవంతుడి ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని. అలాంటి గొప్ప మర్యాద రామన్న ఇచ్చిన కొన్ని తీర్పులని మనం ఈ నెల యూట్యూబ్ ఛానల్లో కొన్ని స్టోరీస్గా చెప్పుకుందాం. అందరూ ఆనందంగా దీన్ని విని ఆలోచించి మంచి అంటే ఒక మంచి కథను విన్నాము అన్న అనుభూతితో కొంత సమయాన్ని గడుపుతారని కోరుతూ శ్రీమాత్రే నమః.